నమస్కారం, welcome to Jyothi matrimony. బాగున్నారా? నాకు తెలుసండి మీరు ఎందుకంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారో. ఇలా చూడండి, పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఈ మ్యాచ్ మీకోసమే. ఇందులో ఉండే ప్రొఫైల్, అభిప్రాయాలు, ఆలోచనలు, క్యాస్ట్ మీకు సెట్ అవ్వచ్చేమో. ఒకవేళ మీకు సెట్ కాకపోయినా కూడా మరో మ్యాచ్ వస్తుంది. జ్యోతి మ్యాట్రిమోనీ ఉండగా మీరు మీ పేరెంట్స్ ధైర్యంగా ఉండొచ్చు. ఈ సంబంధం మీకు నచ్చకపోతే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, వెల్ఫిషర్స్కి ఫార్వర్డ్ చేయండి. లేట్ చేయకుండా మీ మొబైల్లో జ్యోతి మ్యాట్రిమోనీ వెబ్సైట్కి వెళ్ళి వెంటనే రిజిస్టర్ అయిపోండి. మీకు మీ పేరెంట్స్కి నచ్చిన సంబంధాన్ని సెలెక్ట్ చేసుకుని ఒకింటి వారైపోండి. ఒక మ్యాట్రిమోనీ సంస్థ ఇరవై నాలుగు సంవత్సరాల్లో పది వేలకు పైగా సంబంధాలు కుదిర్చిందంటే మాటలా చెప్పండి, అది ఒక్క జ్యోతి మ్యాట్రిమోనీకే సొంతం. అందుకే భరోసా మీది, బాధ్యత మాది. మరి ఈరోజు సంబంధం విషయానికి వచ్చేద్దామా? ఈరోజు వచ్చిన సంబంధం అబ్బాయి కోసం. పేరు పెంచలయ్య. పేరు పాతదే ఉండొచ్చు, కానీ ఆడియన్స్ కొత్తగా ఉంటుంది అనుకుంటూ ఉంటారేమో. వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు, date of birth nineteen ninety four జనవరి రెండు. క్యాస్ట్ వచ్చేసి కాపులు, సొంతూరు నెల్లూరు. ఆటోమొబైల్ ఫినాన్స్ బిజినెస్ చేస్తున్నాడు అబ్బాయి. నెల్లూరు, తిరుపతిలో బ్రాంచెస్ ఉన్నాయి. ఇయర్లీ థర్టీ ల్యాక్స్ ప్యాకేజ్ వస్తుంది అబ్బాయికి బిజినెస్ ద్వారా ఇన్కమ్. తండ్రి వ్యవసాయం చేస్తూ ఉంటాడు. నెల్లూరులోనే ఇదుకూరిపేటలో ఇరవై ఎకరాల దాకా పొలం ఉంది వాళ్ళకి. సొంతిల్లు కూడా ఉంది. సిటీలో ఒక మ్యారేజ్ ఫంక్షన్ హాల్ కూడా ఉందంట. పెంచలయ్యకు ఒక తమ్ముడు ఉన్నాడు. తను చదువుకుంటున్నాడు. ఇక తను చేసుకోబోయే అమ్మాయికి తనకి మధ్య నాలుగేళ్ల తేడా ఉండాలి అని కోరుకుంటున్నాడు. అంటే అమ్మాయికి ఈ ట్వంటీ ఫైవ్ ఈ ఇరవై ఐదు సంవత్సరాలు ఉండాలన్నమాట. జాబ్ ఏమీ చేయనవసరం లేదని, ఇంట్లో ఉండి తన తల్లిదండ్రులను తనను బాగా చూసుకుంటే చాలని కోరుకుంటున్నాడు. కానీ ఖచ్చితంగా కాపు కమ్యూనిటీ నుంచే మ్యాచ్ కావాలని కోరుకుంటూ జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించాడు. ఇంకొక విషయం ఏంటంటే అమ్మాయికి కుజ సర్పదోషాలు ఉండకూడదు అని, పిల్లలు పుట్టరని వీరి అనుమానం. జాతకాలు బాగా ఫాలో అవుతారంట వీళ్ళు. సో పెంచలయ్య పేరెంట్స్ కోరుకునేది ఏంటంటే జాతకం బాగా పడాలి అని కోరుకున్నారు. ఇది పెంచలయ్య మ్యారేజ్ ప్రొఫైల్ అండి. వాళ్ళ పేరెంట్స్ మా జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించారు. ఇంటి బాధ్యతలు చూసుకుంటూ బాధ్యతగా ఉండే కాపు క్యాస్ట్ అమ్మాయి తాలూకా పేరెంట్స్ని ఎవరైనా ఉంటే గనక ఈ ప్రొఫైల్ పై మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా సంప్రదించండి జ్యోతి మ్యాట్రిమోనీని. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది.